పరిశుద్ధ దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుడిచ్చినటువంటి ఈ సమయమును వ్యర్థము చేసుకోకుండా ప్రభువా నీ సన్నిధిలో నేనున్నాను నాయనా, నీ పాద సన్నిధికి నేను చేరి వచ్చున్నాను నాయనా. ఒక్కసారి నన్ను జ్ఞాపకము చేసుకోండి, ఒక్కసారి నీ శక్తితో నింపండి, ఒక్కసారి నీ అభిషేకముతో నింపండి, ఒక్కసారి నైనా నీ కృపతో నన్ను నింపమని అడుగుచి వేడుకొంచున్నాం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సర్వాధికారివైనటువంటి దేవా స్తోత్రములు నైనా, బలహీనుడమైనటువంటి మమ్మల్ని బలపరచమని అడుగుచున్నాము నైనా. నీ శక్తితో నింపమని అడుగుచున్నాం, నీ బలముతో నింపమని అడుగుచున్నాం, నీ అభిషేకముతో నింపమని అడుగుచున్నాం, నీ ఆత్మ వరములతో మమ్మల్ని నింపండి నైనా. ఈ సాయంకాలపు ఆరాధనలోనైనా మమ్మల్ని దర్శించమని అడుగుచున్నాము. నీ దివ్యమైనటువంటి ప్రత్యక్షతను నైనా, మహిమను నైనా మేము అనుభవించినట్టు చూచినట్టు సహాయం చేయండి. మా మనోనేత్రములు వెలిగించమన్నట్టు సహాయం చేయండి అయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యానికే స్తోత్రములు నైనా, సర్వశక్తి మంతుడా స్తోత్రములు, ఆరాధనీయుడా స్తోత్రములు, కృప కలిగిన దేవా స్తోత్రములు నైనా. హల్లెలూయా, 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 హల్లెలూయా. జీవము కలిగిన దేవా స్తోత్రములు నైనా, రక్షించేవాడా స్తోత్రములు, సర్వాధికారి నీకే స్తోత్రములు, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములు నైనా యుగ యుగములు కలుగునుగాక అని ప్రార్థిస్తున్నామయ్యా. మేము ఆరాధిస్తూ ఉండగానైనా నీ బలమైన అభిషేకమును నైనా ఆనాడు మేడగదిలోనికి వచ్చినట్టు దేవా ప్రతి ఒక్కరిపైన నీ ఆత్మ కుమ్మరింపు జరిగినట్టునైనా ఈ రోజు సాయంకాల సమయంలోనైనా నీ ఆత్మ కుమ్మరింపును దయచేయండి, నీ ప్రత్యక్షతను దయచేయండి, నీ అభిషేకమును దయచేయండి, ఆత్మ వరములను ఫలములను దయచేయమని అడుగుచున్నాము. దేవ పరిశుద్ధాత్మ కార్యము జరిగించండి నైనా. బలహీనులమైనటువంటి మమ్మల్ని నైనా యెషయా భక్తుని దర్శించినట్టునైనా, అగ్ని చేత పెదవులను కాల్చినట్టునైనా, అగ్ని చేత హృదయమును మండించినట్టునైనా మమ్మల్ని కూడా మండించమని అడుగుచున్నాము నైనా. మా పెదవులను కాల్చమని అడుగుచున్నాం. సమస్త బలహీనతలునైనా యేసునామములో విడుదల పోనుగాక, యేసునామములో విడుదల పొందునుగాక నైనా. హల్లెలూయా, హల్లెలూయా. అందరం చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని స్తుతిస్తూ కనపడదాం. హల్లెలూయా, స్తోత్రం. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపనే లేకపోతే నా ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపనే లేకపోతే నా ఊపిరి లేదయ్యా, కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా, కరుణగల యేసయ్యా. అందరం చెప్తామా?
ఈ జీవితానికి నీవే
చాలునయ్యా. నా సొంత ఆలోచనలే కలిగించే నష్టము, నీకు కలిగి ఉన్న ఆలోచనలు నాకు లాభమాయను. నా సొంత ఆలోచనలే కలిగించే నష్టము, నీకు కలిగి ఉన్న ఆలోచనలే నాకు లాభమాయను. ఆలోచన కర్త, ఆలోచన కర్త, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా. ఆలోచన కర్త, ఆలోచన కర్త, నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపనే లేకపోతే నా ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపనే లేకపోతే నా ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నిన్ను నేను విడచిన విడువలేదు నీ ప్రేమ, విడిచిపెట్టలేవి ఉన్నా విడిపించవు నన్ను. నిన్ను నేను విడచిన విడువలేదు నీ ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్నా విడిపించావు నన్ను. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుటే నాకు క్షేమమయ్యా. నీలోనే ఉండుటే నాకు క్షేమమయ్యా. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలో నేనుండుటే నాకు క్షేమమయ్యా. నీలో నేనుండుటే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపనే లేకపోతే నా ఊపిరి లేదయ్యా. అందరం చెప్దామా? ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపయే చూపకపోతే నా ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపనే లేకపోతే నా ఊపిరి లేదయ్యా. కరుణగల
యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, నా జీవితానికి నీవే చాలునయ్యా.
నీ ప్రేమే చూపకపోతే
నేనేమైపోదునో,
నీ కృపనే లేకపోతే నా ఊపిరి లేదయ్యా. అందరం చెప్దాం. నీ ప్రేమే చూపకపోతే
నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నా ఊపిరి లేదయ్యా.
ఆలోచన కర్త, ఆలోచన కర్త,
ఆలోచన కర్త, ఆలోచన కర్త,
నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా.
నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా.
విడువని విమోచకుడా,
విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, విడువని విమోచకుడా,
నీలో నేనుండుటే
నాకు క్షేమమయ్యా. నీలో నేనుండుటే
నాకు క్షేమమయ్యా. పిలచిన నిజ దేవుడా, పిలచిన
నిజ దేవుడా, పిలచిన నిజ దేవుడా, పిలచిన నిజ దేవుడా,
నీలో నేనుండుటే నాకు క్షేమమయ్యా.
నీలో నేనుండుటే నాకు క్షేమమయ్యా.
నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనలే
నాకు క్షేమమయ్యా.
నీ ప్రేమే చూపకపోతే
నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నా ఊపిరి లేదయ్యా.
అందరం చెప్దామా?
నీ ప్రేమే
చూపకపోతే
నేనేమైపోదునో,
నీ కృపనే లేకపోతే నా ఊపిరి లేదయ్యా. నా ఊపిరి లేదయ్యా. నా ఊపిరి లేదయ్యా. నా ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే
నేనేమైపోదును నీ కృపయే లేకపోతే, నా ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే నా ఊపిరి లేదయ్యా.
నా ఊపిరి లేదయ్యా,
నా ఊపిరి లేదయ్యా, నా ఊపిరి లేదయ్యా,
నీ ప్రేమే చాలయ్యా, నా ఊపిరి లేదయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీ ఊపిరి చాలయ్యా, నీ తోడే చాలయ్యా, నీ నీడే చాలయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీ కృపయే చాలయ్యా, నీ తోడే చాలయ్యా, నీ ప్రేమే లేకపోతే నేనేమైపోదును, నీ కృపయే లేకపోతే నా ఊపిరి లేదయ్యా, నా ఊపిరి లేదయ్యా, నా ఊపిరి లేదయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నా ఊపిరి లేదయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నా ఊపిరి లేదయ్యా, నీ ప్రేమే లేకపోతే
నేనేమైపోదును,
నీ కృపయే లేకపోతే నా ఊపిరి లేదయ్యా, నీ ప్రేమే చాలయ్యా, నీ తోడే చాలయ్యా, నీ నీడే చాలయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా.
నేనేమై
కరుణగల దేవా స్తోత్రములు, నీ కృప మాకు చాలును నాయనా. మా సొంత ఆలోచనలన్నీ నష్టాన్ని కలిగించిన నైనా, నీ ఆలోచనలు, నీ ఉద్దేశము, నీ తలంపులు నైనా గొప్ప లాభసాటి అయి ఉన్నాయి దేవా స్తోత్రములు తండ్రి. ఆలోచనకర్త, విడువని విమోచకుడా, పిలిచినటువంటి నిజ దేవుడా, నీకే స్తోత్రములు చెల్లిస్తూ వేడుకొచ్చున్నాము తండ్రి. విడువని విమోచకుడవైన దేవా, పిలిచిన నిజ దేవుడవైన దేవా, నీకే స్తోత్రములు, వందనాలు ప్రభువా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. ఆలోచనకర్త, ఆలోచనకర్త, నీ సహాయమే మాకు క్షేమమయ్యా. విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలో నేనుండుటే నాకు క్షేమమయ్యా. పిలచిన నిజ దేవుడా, పిలచిన నిజ దేవుడా, నీ సహాయమే నాకు క్షేమమయ్యా. నీ సహాయమే నాకు క్షేమమయ్యా. నీ ఆలోచనలే నాకు క్షేమమయ్యా. నీ ప్రేమయే నాకు క్షేమమయ్యా. ఆలోచనకర్త, అందరం చెప్దామా? ఆలోచనకర్త, నీ ఆలోచనయే నాకు క్షేమమయ్యా.
అవును ప్రభువా.
విడువని విమోచకుడా, విడువని విమోచకుడా,
తండ్రి, ఎడబాయని విమోచకుడు,
నీలో నేనుండుటే నాకు క్షేమమయ్యా. పిలచిన నిజ దేవుడా, పిలచిన నిజ దేవుడా, నీ సహాయమే నాకు క్షేమమయ్యా, నాకు క్షేమమయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నీవే చాలునయ్యా.
చాలు ప్రభువా మా జీవితాలకు.
కరుణగల యేసయ్యా,
ఎవరు కరుణించకపోయినా మమ్మల్ని కరుణించే దేవుడు నాయనా.
ఈ జీవితానికి నీవే చాలునయ్యా. నా జీవితానికి నీవే చాలునయ్యా. నా జీవితానికి నీవే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదును,
జీవితం నైనా నీ ప్రేమ
నీ కృపయే లేకపోతే నా ఊపిరి లేదయ్యా, నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపనే లేకపోతే నా ఊపిరి లేదయ్యా, నా ఊపిరి లేదయ్యా, నా ప్రాణం లేదయ్యా, ఈ జీవితం లేదయ్యా.
ఈ ఊపిరి ఎప్పుడో ఆగిపోయింది నాయనా.
యేసయ్యా వందనాలు, స్తోత్రం. కరుణగల తండ్రి, ఈ జీవితానికి నీవే చాలు ప్రభువా. మా సొంత ఆలోచనలు, మా సొంత నడవడిక, మా సొంత తలంపులు కాదు నాయనా, కేవలము నీ చిత్తం ఆలోచనలు మా జీవితంలో జరగాలి ప్రభువా. నువ్వు విడువనటువంటి దేవుడవయ్యా, ఆలోచన చెప్పే ఆలోచన కర్తవయ్యా, పిలిచినటువంటి నిజమైన దేవుడవయ్యా. నీ సహాయమే నాకు క్షేమము, నీవే నాతో ఉంటేనే నాకు క్షేమమయ్యా, నీ ఆలోచనలే నాకు క్షేమము ప్రభువా. విడువని దేవా, ఆలోచనకర్త, పిలిచిన దేవా, ప్రాధాయపడుతున్నామయ్యా. ఒక్కసారి దావీదు కుమారుడా కరుణించమని అడుగుచున్నాము నాయనా. మా జీవితాలను ధన్యకరముగా మార్చమని అడుగుచున్నాము తండ్రి. మా బ్రతుకులను ఆశీర్వాదకరంగా మార్చమని అడుగుచున్నాము నాయనా. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందామా? దేవునికి మన హృదయమును సమర్పిద్దాం, మన జీవితాన్ని సమర్పిద్దాం. కరుణ కలిగినటువంటి దేవుడు, దీర్ఘశాంతము కలిగిన దేవుడు, అనుక్షణము నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్న దేవుడు. ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని అపరాధాలు చేసినా, ఎన్నిసార్లు పడిపోయి తిరిగి లేస్తున్నా కానీ కనికరించే దేవుడు, నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. అయ్యా కరుణ కలిగిన దేవా, కృప కలిగిన దేవా, నా జీవితాన్ని నీకే సమర్పించుకుంటున్నానయ్యా. నా జీవితంలో నీవే చాలు, నా జీవితానికి నీవే చాలు. వందనాలు, స్తోత్రములు యేసయ్యా నీకని ప్రార్థనతో సిద్ధపడదాము. సర్వాధికారివైన దేవా స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాలపు ఆరాధనలోనైనా నీ ప్రియ బిడ్డలతో అందరితోనైనా నువ్వు మాట్లాడినందుకై స్తోత్రం. నీ కృప, నీ కనికరమును, నీ దయనునైనా మా అందరిపైన కుమ్మరించినందుకై స్తోత్రములునైనా. ఈ రాత్రికాల సమయంలో, ఈ సాయంకాలపు ఆరాధనలోనైనా వాక్యము చేత ప్రతి బిడ్డను సంధించండి, సరిచేయండి నైనా, మాట్లాడండి నైనా. నీవు వారి జీవితానికి కావలసినటువంటి అమూల్యమైన మాటలను, సందేశాన్ని నైనా నీవే తెలియచేయమని అడుగుచు వేడుకొంచున్నావు. ఇంతవరకు చేసిన స్తుతి ఆరాధన నీవు అంగీకరించి ధూపము వలె నీ పాద సన్నిధిలో చేరునట్టునైనా అంగీకారంగా ఉండునట్టు సహాయం చేయమని వాక్యము చేత మా అందరితో మాట్లాడి సరిచేసి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామంలోనే అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.